అమ్మవారి యొక్క కరుణ, కృప అనేది వాళ్ళ మీద ఉంది అన్నప్పుడు, అంటే ముఖ్యంగా నేను చెప్తున్నది కామాఖ్యాదేవి దశమహావిద్య తంత్రాల గురించి మాత్రమే, దక్షిణాచారం గురించి నేను మాట్లాడడం లేదు. మరి అటువంటి ఆ తాంత్రికులకు కానీ, లేదంటే ఆ ఉపాసన చేసే ఆ సాధకులకు కానీ ఏ విధమైన గుర్తులు అనేటివి ఉంటాయి, జాతకరీత్యా కానీ లేదంటే హస్త సాముద్రికం ప్రకారం కానీ వాళ్ళు బై బర్త్ ఏ విధంగా ఉంటారు అనేది నేను కొన్ని రకాలుగా మీకు ఒక చిన్న సింబల్ తోటి చూపించబోతున్నాను అనమాట. సో ఇది మీరు చూసి మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ యొక్క చేతుల్లో, ముఖ్యంగా ఎడమ చేతిలో ఈ ముద్ర ఉందేమో చూసుకోండి. దీంతో ఈ ముద్ర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యోగ జాతకులు, దాంతోపాటు చాలా అత్యద్భుతమైన రాజయోగాన్ని అనుభవించి కూడా తీరుతారన్నమాట. మరి ఆ యోగ ముద్ర